నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఏ సమయంలో ఎలాంటి పంటలు పండించాలి, ఎలా పండించాలి, నేల పరిస్థితి ఏంటి, పోషకాల లభ్యత ఎంత, ఏ ఎరువులను వాడాలి, మార్కెట్ డిమాండ్ ఏంటి, ఇలాంటి అంశాలన్నింటిపైన రైతు అవగాహన కలిగి ఉన్నప్పుడే సేద్యంలో ముందుకు విజయవంతంగా వెళ్ళగలడు. ఏదో పంట వేశామా, దిగుబడి వచ్చిందా, అమ్మామా, నాలుగు డబ్బులు చేతికందాయా అన్నట్లుగా కాదు. రైతు తలుచుకుంటే సాంకేతికతను అందిపుచ్చుకొని వ్యవసాయంలోనూ అద్భుతాలు సాధించగలడు అని నిరూపిస్తున్నారు ఓ సాగుదారు. చేసే వ్యవసాయం వైవిధ్యంగా ఉండడంతో పాటు నేలకు, ప్రజలకు ఓ వైద్యంలా పనిచేయాలన్న ఉద్దేశంతో ప్రయోగాల సాగుకు పెద్దపీట వేశారు సిద్దిపేట జిల్లా రైతు. గత 3 ఏళ్లుగా సురక్షిత విధానంలో సేద్యం చేస్తూ సక్సెస్ఫుల్ గా లాభాలను సొంతం చేసుకుంటూ రైతులకు సాగుపై అవగాహన కల్పిస్తున్న కొమరవెల్లి మండలానికి చెందిన సయ్యద్ సాజిద్ అలీ ప్రయోగాత్మక సాగు విధానాలను ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకుందాం.
నమస్తే, నేలతల్లి కార్యక్రమాన్ని ఆదరిస్తున్న రైతు సోదరులకు వందనం. నేను మీ రమేష్ మిద్దే. ఇవాళ మనము సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలం రసూల్పుర గ్రామంలో ఉన్న వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. ఇక్కడ సయ్యద్ సాజిద్ అలీ గారు 3 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నారు. అది కూడా ప్రయోగాల వ్యవసాయము. ముఖ్యంగా ఆయన కాన్సెప్ట్ ప్రొటెక్షన్ ఫార్మింగ్, అంటే పంటను కాపాడుతూ ఏ సీజన్లో అయినా కూడా దిగుబడి సాధించాలి, దాన్ని మార్కెట్ చేసుకోవాలి. అయితే మనం ఇప్పుడు ప్రస్తుతం వారితోనే ఉన్నాము. మరి ఇవాళ ఈ వ్యవసాయ పద్ధతులు ఎక్కడి నుంచి ఆయన నేర్చుకున్నారు, ఎప్పటి నుంచి అవలంబిస్తున్నారు, వీటి ద్వారా వచ్చే లాభ నష్టాలు ఎట్లా ఉంటాయి, ముఖ్యంగా సవాళ్ళను ఎట్లా అధిగమించాలి ఇప్పుడున్న రైతాంగం అనేది కూడా తెలుసుకుందాము. నమస్తే సాజిద్ అలీ గారు.
నమస్తే అండి.
ముందుగా ఒకసారి మా నేలతల్లి ప్రేక్షకులకు మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి.
నా పేరు సయ్యద్ సాజిద్ అలీ. మా ఊరు పేరు రసులాబాదు, కొమరవల్లి మండల్, సిద్దిపేట డిస్ట్రిక్ట్. నేను గత 3 సంవత్సరాల నుంచి ఈ ఫార్మింగ్ చేస్తున్నాను. అది మ్యాక్సిమం నేను ఆర్గానిక్లా చేస్తున్నాను. అది మళ్ళీ ప్రొటెక్టెడ్ కల్టివేషన్. ఇప్పుడు దాంట్లో అవేర్నెస్ తేవాలి అని నా మిషన్ యాక్చువల్లీ. అది కూడా మనకు ఫార్మర్స్కి అవేర్నెస్ తేవాలి. మనం ఏ కాలంలో ఏ పంట వేసుకోవాలి, ఏ పంటకు మనకు ధరలు అంది వస్తాయి. అంటే మనం ఎండాకాలంలో వేసే పంటలు కొన్ని ఉంటాయి, వర్షాకాలంలో వేసే పంటలు కొన్ని ఉంటాయి, మళ్ళీ చలికాలంలో వేసే ఉంటాయి. చలికాలంలో ఎన్ని పంట రాదు, అన్ని పంటలు రావు. దాంట్లో వచ్చే కొన్ని పంటలు ఉంటాయి. దానికి అది ఎప్పుడు వేయాలి, ఏ కాలంలో వేయాలి, ఎప్పుడు వస్తే మనకు రేటు మంచి రేటు వస్తుంది. ఇంత ముఖ్యంగా ఏంటంటే ఇది ఎంత సీజన్ బట్టి చెప్పాను. దాంట్లో బట్టి తీసి మళ్ళీ out of season, for example మనకు సమ్మర్లో రేట్స్ బాగుంటాయి, కూరగాయలకు రేట్స్ ఎక్కువ ఉంటాయి.
అవును.
దాన్ని మనము ప్రొటెక్టెడ్గా చేసుకుంటే కల్టివేషన్ మనకు ధరలు బాగా వస్తాయి, మన దిగుబడి మంచిగా వస్తుంది. ఆ ప్రొటెక్షన్లో ఏం చేయాలంటే ఇది ఇలాంటి షెడ్ నెట్ వేసుకోవాలి.
ఓకే.
ఇది మళ్ళీ లో టనల్ అని ఒక కొత్త పద్ధతి ఉన్నది, అది వేసుకోవాలి. మళ్ళీ పాలీ హౌస్లో పోలేము కదా, అవి చిన్న ఫార్మర్స్ పాలీ హౌస్ అంటే చాలా ఎక్స్పెన్సివ్, అది కూడా ప్రొటెక్టే.
అవునవును.
కానీ తక్కువ ధరల మనకు ఫార్మర్స్కి రీచ్ అయినట్టు ఇలాంటివి ఉంటాయి, చాలా తక్కువ రేట్లో వచ్చేస్తాయి.
కానీ అది
నాకు తెలిసి ఒక 2-3 పంటల్లో దీని పైసలు వెళ్ళిపోతాయి
ఓకే. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ ఈ ప్రొటెక్షన్ షేడ్ నెట్ అన్నట్టు.
ఈ షెడ్ నెట్. ఎందుకంటే ఇప్పుడు మనం ఓపెన్లా వేసినప్పుడు ఈ పంటలు రావు, దీంట్లో వచ్చే పంటలు వేరే ఉంటాయి అవి.
ఓకే.
అది మనకు మార్కెట్లో ఏం కూరగాయలు అప్పుడు లేనప్పుడు మనం ఇవి వేసుకున్నాం అనుకోండి, దానికి ప్రైస్ బాగా వస్తుంది, డిమాండ్ ఏర్పడుతుంది.
రైట్, డిమాండ్ ఏర్పడుతుంది.
ఇప్పుడు నేను చలికాలంలో కుకుంబర్ మన దోసకాయ వేసాను, చలికాలంలో దోసకాయ వేసాను, దానికి రేట్ నాకు 55 రూపీస్ దాకా వచ్చింది. అంటే దోసకాయకు 55 రూపీస్ అంటే చాలా మంచి ధర అది.
అంటే నార్మల్ సీజన్లో అది ఎట్లుంటుంది?
నార్మల్ సీజన్లో కూడా రావచ్చు, అంటే దాంట్లో కాంపిటీషన్ బాగుంటుంది కదా, చాలామంది పెడతారు అప్పుడు, చాలామంది పెడతారు.
ఓకే సార్. చాలామంది పెడతారు.
మళ్ళీ అప్పుడు మనం ఈ ఆఫ్ సీజన్ పెట్టుకోండి, ఇటు రెండు ఉన్నాయి, సీజన్ ఆఫ్ సీజన్. ఆఫ్ సీజన్లో మనకు మార్కెట్లో కొన్ని కూరగాయలు అందుబాటులో ఉండవు.
ఓకే. అవునవును.
అది ఆఫ్ సీజన్ ఎందుకు ఉంటుందంటే ఆ పర్టికులర్ కూరగాయలు ఆ సీజన్లో పండయి అన్నట్టు ఓపెన్లో.
రైట్.
దానికి మనం ప్రొటెక్టెడ్ కల్టివేషన్లో తీసుకొచ్చినాం అనుకో, దాన్ని దిగుబడి మంచిగా వస్తుంది, ధర మంచి, ధర ముఖ్యమైనది కదా. ఒక్కొక్కసారి టమాటా రేటు మీకు తెలిసి ఉన్నది ఎంత దిగిపోతుంది.
అవును
కానీ మనం వర్షాకాలంలో ఇలాంటి దాంట్లో ప్రొటెక్షన్ చేసుకుంటా ఇది మన ఇస్తేకింగ్ కట్టుకొని టమాటాలు పండిస్తే దానికి మచ్చ రాకుండా క్వాలిటీ కాయలు వస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలాంటి క్వాలిటీ కాయలు వస్తాయి, దానికి మార్కెట్లో ధర ఉంటుంది, మార్కెట్లో మంచి రేట్ వస్తుంది, మళ్ళా మీకు దిగుబడి కూడా బాగా వస్తుంది. నేను చెప్పేది ఏంటంటే మనం ఎప్పుడైనా మార్కెట్కి చూసి కంపీట్ చేయాలి. ఫార్మర్స్కి నాకు ఇదే అడ్వైజు. మనం అందరం చాలామంది నాలాంటి వాళ్ళు లక్షలు ఉంటారు పండించేటోళ్ళు, కానీ నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మనం మార్కెట్ స్టడీ చేసి పంటలు పెట్టుకోవాలి.
సార్, ఇప్పుడు మనం ఈ షేడ్ నెట్లో ఉన్నాం అంటే ఈ షేడ్ నెట్ కింద మన బ్యాక్గ్రౌండ్లో అయితే ఇప్పుడు ప్రజెంట్ టమాటా నడుస్తుంది.
అవును,
అయితే ఇట్లా దీనికి అనుకూలమైన పంటలు ఏమేమి ఉంటాయి? అన్నీ వేసేసుకోవచ్చా? తీగ జాతులు, కూరగాయలన్నీ?
దీంట్లో ఏంటంటే ఇది నీకు వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్, ఇది చాలా మంచి క్వశ్చన్ అడిగారు మీరు. ఇది ఏంటంటే మనకు ఓపెన్ ఫీల్డ్ కాదు కదా, ఇది మనం కవర్ చేసుకున్నాం మొత్తం.
అవును. అవును.
అయితే అన్ని పంటలు రావు దీంట్లో, ఎందుకంటారా మనకు పాలినేషన్ కావాలా.
రైట్.
పాలినేషన్ అంటే మన హనీ బీన్స్ ఉంటాయి కదా, అవి ఏమైనా తిరుగుతుంటే పాలినేషన్ అవుతుంది పురుగులతోని కానీ పక్షులతోని కానీ.
అవునవును.
అలాంటి పాలినేషన్కి దీనికి అవకాశం ఉండదు లోపల. అంటే కొన్ని సీడ్స్ కొన్ని పంటలు ఏమున్నాయంటే ఎట్లా ఉన్నాయంటే అవి సెల్ఫ్ పాలినేటెడ్ ఉంటాయి అన్నట్టు.
ఓకే.
అలాంటి పంటలు మనం దీంట్లో వేసుకోవచ్చు.
అట్లా ఏ ఏ రకాలు ఉంటాయి మనకి?
దాంట్లో మనకు ఇప్పుడు ఉన్నది, ఇప్పుడు దీంట్లో వేసేది ఏంటంటే ఒక కీరా చాలా ముఖ్యమైనది.
ఓకే.
కూకుంబర్ కూడా మన దేశీది కాదు, యూరోపియన్ కూకుంబర్ అంటే గ్రీన్ ఉంటుంది కదా,
రైట్.
అది దానికి రేట్ కూడా బాగుంటుంది, క్వాలిటీ బాగా వస్తుంది దీంట్లో. ఆ పంట దీంట్లో వస్తుంది. అది మనం బయట పెట్టినాం అనుకోండి అది పంట రాదు అసలు.
ఓహో.
అది అది దీంట్లో అయితే చాలా మంచిగా వస్తుంది. నాకు తెలిసి అది షేడ్ వేసుకున్నాం మనం వేసుకున్నాం అనుకో, ఒక 2 పంటల ఈ షేడ్ కాస్ట్ తీసుకోవచ్చు మనం
ఆ యూరోపియన్ కుకుంబర్. ఓకే.
కూకుంబర్ పెడితే. దానికి ఎప్పటికీ రేట్ ఉంటుంది.
రైట్. ఇంకా ఏమేమి పంటలు వస్తాయి సార్?
దీని తర్వాత మనము టమాటా ఇది ఉంది, టమాటా ఉంది, క్యాబేజ్ పెట్టుకోవచ్చు మనము, క్యాప్సికమ్ పెట్టుకోవచ్చు, మళ్ళీ అట్నే పోతే చిల్లీ పెట్టుకోవచ్చు, మిర్చి, ఇలాగే ఇంకా 2-3 పంటలు ఉన్నాయి.
రైట్. మిర్చి.
క్యాలీఫ్లవర్ పెట్టుకోవచ్చు.
ఓకే.
సో ఇలాంటి పంటలు మన 7-8 కూరగాయల పంటలు ఉన్నాయి, అవే వస్తాయి. ఇంకా ప్రతిదీ రాదన్నట్టు. ఎస్పెషల్లీ మన తీగ జాతి ఉంటాయి కదా, బీర కానీ, ఇది మనది ఏమంటారు కుకుంబర్ కూడా తీగ జాతి కదా, అది వస్తుంది.
సోరా, తీగ జాతి. అవునవును.
కానీ వేరేది మన కాకర కానీ
మన దేశీయ కుకుంబర్ అయితే అంత అనువుగా ఉండదా?
రాదు రాదు,
రాదు. ఓకే.
దానికి ఓపెన్లో పెట్టాలి.
రైట్. సరే, ఇప్పుడు ఇంకోటి, మనము ఇప్పుడు ఓపెన్లో చేసే వ్యవసాయానికి ఇప్పుడు ఇట్లా ప్రొటెక్షన్ కల్టివేషన్ అంటున్నారు, కొన్ని పంటలు మాత్రమే వీటిని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అంటున్నారు.
అవును
అంటే ఆ పంటలు బయట పెడితే తక్కువ రావచ్చు, కొంత ఒక్కొక్కసారి రాకపోవచ్చు అన్సీజన్ అయితే.
అవునవును.
ఇప్పుడు అన్సీజన్ నుంచి అసలు మనం పండిస్తున్నది అన్సీజన్లా మామూలుగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, బయటికి దీని లోపలికి తేడా ఏముంటుంది
బయటికి దీనికి తేడా అదే ఇందాక చెప్పినట్టు, ఇది మనకు పెస్ట్ అటాక్ కాకుండా ఉంటుంది చాలా ఫస్ట్, చాలా ముఖ్యమైనది.
ముఖ్యంగా?
ఇంకోటి టెంపరేచర్ కంట్రోల్.
ఓకే.
ఇప్పుడు మనము ఎండాకాలం అయితే దీనికి సన్ బర్న్, డైరెక్ట్ సన్ కొడుతుంది కదా, అయితే ఏ కాయ మీద సన్ బర్న్ అవుతుంది, సన్ బర్న్ తెలుగులో ఏమంటారు, ఆ సన్ బర్న్ కాకుండా అది ప్రొటెక్ట్ చేసుకుంటుంటారు నెట్.
రైట్. అవునవును. రైట్. అంటే డైరెక్ట్ ఎండ తీవ్రత కాయ పిందె ఆ దశ మీద పడకుండా, ఆ దశలో ఉన్నప్పుడు ఎఫెక్ట్ పడకుండా
కొద్దిగా దానికి డివైడ్ చేస్తుంది అన్నట్టు. సేమ్ వర్షాకాలంలో కూడా మనము వర్షం డైరెక్ట్ పడకుండా దీని మీద పడితే అది చినుకులు అది స్ప్రెడ్ అయిపోతాయి కదా, తేమలాగా స్ప్రింకిల్ లాగా అయిపోతుంది.
రైట్, మొత్తం డివైడ్ అయిపోతాయి, ఒక తేమలాగా వచ్చేస్తుంది. రైట్.
అది ఇవన్నీ ఫలితాలు దీనికి.
రైట్. మొక్కకు ఆ టైంలో కావాల్సిన క్లైమేట్ని కంట్రోల్ చేస్తారు. అండ్ ఎట్ ఏ టైం మరి ఎరువులు కానీ వాటరింగ్ కానీ ఎట్లుంటుంది?
ఎరువులు ఓపెన్లో ఎట్లా వేసుకుంటామో దీన్ని కూడా అట్లనే,
Okay, no change.
No change. మనకు ఎరువులు ఎప్పుడైనా మనము మంచి నాది ఏంటంటే నేను రసాయనిక ఎరువులు వాడను. ఇప్పుడు నేను నా పంట చూస్తున్నారు కదా, దేంట్లో నేను అంతా మన ఫామ్ యార్డ్ మాన్యూర్ అంటారు కదా, మా పశువుల ఎరువు వేస్తాను.
రైట్.
మళ్ళా ట్రైకోడర్మా కానీ అది ఫంగిసైడ్స్ వేసుకొని దీంట్లో బయో అది వేసుకొని ఇది నేను ఇట్లా వాడతాను.
బయో ఎరువులు.
కానీ దాంట్లో డిఏపి కానీ యూరియా కానీ పొటాషు అందరు ఎట్లా వేస్తారో అట్లా నేను వేయను దానికి.
ఓకే.
ఎందుకంటే మనం ప్రొటెక్షన్ దీనికి ఇస్తున్నాము, ఎందుకు దేనికి పంటకు, కానీ భూమికి ప్రొటెక్షన్ ఇస్తలేము కదా.
రైట్. మెయిన్ మనం పంట ఎదుగుదల చూస్తాం కానీ ఒక్కోసారి సాయిల్ కూడా డిస్టర్బ్ అవుతుంది.
మన భూమికి కూడా ప్రొటెక్ట్ చేసుకోవాలి మనము. నాది చాలా ముఖ్యమైనది ఇది ఏంటంటే ఫార్మర్స్కి నేను అంతా రిక్వెస్ట్ చేసేది ఒక్కటే, బాబు మీరు ఫస్ట్ మీరు చూసుకోండి మీ జాగా ఎలాంటి జాగా అది మీకు తెలియదు అసలు. మీకు ఏం తెలుసు అంటే ఒక ఎకరానికి ఇన్ని బస్తాలు డిఏపి, ఇన్ని బస్తాలు 20-20, ఇన్ని బస్తాలు యూరియా తెచ్చి చల్లేస్తారు దానికి. అది చూడరు, దీనికి ఇంత అవసరమా, ఇది ఎంత ఎందుకు వేయాలి, దీన్ని తగ్గిస్తే ఏమవుతుంది. దానికి ముఖ్యమైనది ఏంటంటే నాకు అందరు ఫార్మర్స్ నాకు రిక్వెస్ట్, ప్లీజ్ చెక్ చేసుకోండి, భూమి పరీక్ష చేసుకోండి. మీరు చాలా చీప్ ఈరోజు అడ్వాన్స్ మషిన్లు వచ్చేస్తున్నాయి. మీరు పోయి మట్టి ఇచ్చేస్తే ఒక్క రోజులో మీకు రిపోర్ట్ ఇచ్చేస్తారు వాళ్ళు. మీ భూమిలో భాస్వరం ఎక్కువ ఉన్నదా, లే పొటాష్ ఎక్కువ ఉన్నదా, దాంట్లో ఏం తక్కువ ఉన్నది, అవి అన్నీ రిపోర్ట్లు వస్తాయి. దాని ప్రకారంగా మీరు వాడండి.
ఈ షేడ్ నెట్ అనేది ఇట్లా ఏర్పాటు చేసుకున్నప్పుడు పంటల దిగుబడి విషయానికి వస్తే మనం ఎట్లా ఆశించవచ్చు? ఇప్పుడు ప్రజెంట్ మనం ఉన్న ఈ టమాటాలో దిగుబడులు ఎట్లున్నాయి, మిగతా వాటి దిగుబడులు ఎట్లుంటాయి అంటే రైతు ఇప్పుడు మీరు అన్నట్టు చిన్న సన్నకారు రైతులు ఎక్కువ, దిగుబడి మీదనే ఆశలు ఎక్కువ ఉంటాయి. ఆఫ్ సీజన్లో తీయాలన్నా పోనీ అది నార్మల్ సీజన్లో ఇట్లాంటి ప్రొటెక్షన్లు తీయాలంటే దిగుబడి ఆశించే ట్రై చేస్తారు. ఎట్లుంటుంది దిగుబడి?
దిగుబడి దీంట్లో 2-3 పాయింట్స్ ఉంటాయి సార్. ఏంటంటే ఇప్పుడు మీరు పంట ఎలాగేస్తున్నారు, ఇది ప్రొటెక్టెడ్ చెప్పేశాను మీకు.
ఓకే.
ఈవెన్ ఓపెన్లో పోయినాక మీరు ఎలా వేస్తున్నారు పంట.
రైట్.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఓపెన్లో వేస్తే ఏమైనా మల్చింగ్ చేస్తున్నారా, బోజలు కట్టుకుంటున్నారా, స్టేకింగ్ చేస్తున్నారా, బేస్ పద్ధతి కానీ మల్చింగ్ కానీ ఇవి చేసుకుంటే దానికి దీనికి తేడా ఉంటాయి చాలా.
రైట్. అవును. బెడ్స్ పద్ధత. అవును.
ఈ ప్రొటెక్టెడ్ కల్టివేషన్ ఇచ్చి పెట్టండి మీరు.
ఓకే. ఓకే.
ఓపెన్కి వెళ్దాం మనం.
రైట్.
ఓపెన్లో కూడా మనం ఏమేమి రక్షించుకోవాలి, ఎట్లా మనం ప్రొటెక్షన్ చేసుకోవాలి, దిగుబడి మాట చెప్పారు అడిగారు కదా, దానికోసం చెప్తున్నాను మీకు. మీరు టమాటా కింద వేసే బదులు ఇట్లా బోజలు కట్టుకొని స్టేకింగ్ కట్టుకున్నారు అనుకోండి, ఈ కాయలు ఉన్నాయి ఇప్పుడు హైట్ మీద ఉన్నాయి, ఇదే భూమి మీద పడి ఉన్నది అనుకో, ఈ కాయలు డ్యామేజ్ అవుతాయి కదా. కింద ఉష్కే తలిగి దీనికి ఏమైనా ప్రాబ్లం మచ్చలు వస్తాయి, దానికి ధరలు రావు.
రైట్.
మీకు దిగుబడి కూడా కావాలా, మళ్ళీ ధరలు కూడా రావాలి.
ధర కూడా కావాలి.
అది రావాలంటే ఎప్పుడైనా స్టేకింగ్ చేసుకోవాలి. కొద్దిగా ఖర్చు ఎక్కువ అవుతుంది కానీ డబ్బులు వెళ్ళిపోతాయి మీకు. దీని క్వాలిటీ చూడండి ఇప్పుడు ఇలాంటి క్వాలిటీ రాదు. ఇది టమాటో ఉంది, ఒక 1 వీక్ 10 డేస్ మనం బయట పెట్టినా కానీ దీని కలర్ మారుతుంది, కానీ ఇది అది కాదు, డ్యామేజ్ కాదు. దీని షెల్ఫ్ లైఫ్ చాలా పెరిగి ఈవెన్ 15 డేస్ దాకా చూశాను నేను.
ఓకే. ఇంకా ఇప్పుడు మామూలుగా మీరు స్టేకింగ్ కొద్దిగా ఖర్చుతోనే అన్నారు. ఇప్పుడు ఈ 9 గుంటలే తీసుకుందాం అంటే ఎంత ఎంత పడుతుంది ఖర్చు మనకి స్టేకింగ్ అనేసరికి?
స్టేకింగ్ అంటే దీనికి నేను స్టేకింగ్ అనేది మొక్కలకు కట్టుకోవాలి, పైకి లేపాలి, భూమి నుంచి పీకి.
అదే అదే.
దాన్ని సిస్టమ్ చాలా ఉన్నాయి, బొంగులు బాతుకొని దాన్ని తీగలు కట్టుకోవచ్చు.
అవునవును.
ఇప్పుడు షెడ్ నెట్ ఆల్రెడీ రాడ్స్ ఉన్నాయి కదా, దీన్ని తీగలు కట్టుకొని నేను పైకి లేపుకున్నా.
రైట్ రైట్. అవును, దీనిది.
ఓపెన్ పిట్లో ఇది ఉన్నది, బొంగులు బాతుకోవాలి, ఆ బొంగుల ఖర్చు వస్తుంది.
అవును. ఓకే. Right right.
మళ్ళీ జిఐ వరకు కట్టుకోవాలి దానికి, దాంతో మళ్ళీ కిందికి వెళ్ళి చెట్టు కట్టుకొని జిఐ వరకు కట్టాలా.
అవునవును.
సో ఇవి
సాధారణ కంటే ఒక్క 2 రెట్లు ఎక్కువ వస్తుండొచ్చు.
కానీ 30% ఎక్కువ దిగుబడి వస్తుంది. ఎన్పికే కన్సోర్టియా ఇఫ్కో కంపెనీది, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, ఫార్మర్స్కి చెప్పాలి ఇది. అది 1 లీటర్ బాటిల్ తెచ్చుకున్నాం అనుకోండి, మీరు 2 లీటర్ నీళ్ళు పోసుకొని దాంట్లో ఒక 2 kg బెల్లం వేసుకొని ఆ కన్సోర్టియా 1 లీటర్ బాటిల్ దీంట్లో వేసుకున్నాం అనుకో, వేసుకుంటే ఒక 3 డేస్లో ఇట్లా తయారవుతుంది, బాక్టీరియా డెవలప్ అవుతుంది
ఓకే. 3 రోజులలో.
3 రోజులలో. ఇప్పుడు మీకు వాసన వస్తుందా?
అవునవును. దాన్ని మొత్తం మగ్గినట్టు, పులిసిపోయినట్టు.
మగ్గినట్టు, పులిసిపోయినట్టు వాసన. ఇది మనము డైరెక్ట్ దీంట్లో నీళ్ళు కలుపుకొని మనం ట్రెంచింగ్తోనే వేసుకోవచ్చు, డ్రిప్తోనే కూడా వేసుకోవచ్చు.
ఓకే.
ఇది 3 ఉన్నది, నైట్రోజన్, భాస్వరం, పొటాష్.
పొటాష్ అంటే ఏ స్టేజ్లో వేయచ్చు మనము?
ఏ స్టేజ్లోనే వేయవచ్చు.
ఓకే.
మన ఎన్పికేలో ఎప్పుడు వాడతామో మనం అప్పుడు ఇది వాడుకుంటే ఇది నేచురల్గా ఇక 5 లీటర్ మిగిలినప్పుడు ఇంకో నీళ్ళు బెల్లం వేసుకొని నీళ్ళు వేసుకుంటే మళ్ళీ తయారవుతుంది.
ఓకే. మళ్ళీ.
మళ్ళీ ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు.
ఓకే. అంటే మనకి ఎన్పికే అవసరం వచ్చినప్పుడల్లా వాడుకోవచ్చు.
ఎన్పికే ఇఫ్కోది ఉంటుంది, ఎన్పికే కన్సోర్టియా అని వస్తుంది.
ఓకే.
ఇప్పుడు 500 లీటర్ 500 ml bottle మీరు దాని రేట్ చెప్తే 115 రూపీస్కి ఏమో వచ్చింది నాకు.
అంతే.
ఇది తయారు చేసి 200 లీటర్ ఇది ఒక ఎకరానికి పని వస్తుంది.
రైట్. మొత్తం ఒక ఎకరానికి.
ఒక ఎకరానికి 2 kg బెల్లము, ఇది ఒక 120 రూపీస్ దీనికి. దీనికి ఎంత 1 ఎకరానికి ఎన్పికే మనం 150 రూపీస్లో అవుతాం. మనం బయట కొనుక్కొస్తే 4 kgs కావాలి, 4 into 2 800 rupees కావాలి.
ఓకే. 800 రూపాయలు పెట్టే బదులు ఇక్కడ ఒక
150లో దానికనే మంచిది, మళ్ళీ ఆర్గానిక్
మనమే సొంతంగా తయారు చేస్తాం.
మనం సొంతంగా తయారు చేసుకున్నట్టు.
ఈ లోటనల్ ఫార్మింగ్ ఏంది అసలు, ఈ కాన్సెప్ట్ ఎక్కడ చూసిర్రు? అండ్ ఈ కాన్సెప్ట్లో మనం ఏ రకాలు మొక్కలు పెంచుకోవచ్చు, అంటే ఏ పంటలు పండించుకోవచ్చు, అసలు దీని ప్రాసెస్ ఎట్లుంటుంది, దీన్ని ఎట్లా ఏర్పాటు చేసుకోవాలి రైతు అనేవాడు?
ఇది లో టనల్ ఫార్మింగ్ అంటే ఇది కూడా ఒక type of protection cultivation, protected cultivation, కానీ ప్రొసీజర్ డిఫరెంట్.
okay.
అదే నెట్ షెడ్ అది పర్మనెంట్గా ఉంటుంది.
నెట్ షెడ్ అంటే పర్మనెంట్గా ఉంటుంది. ఇది ఏమో మనం పర్మనెంట్గా పెట్టాము దీనికి ఏమో మనము ఒక పంట బట్టి, ఫర్ ఎగ్జాంపుల్ మనం పుచ్చకాయ పెట్టినాం అనుకో, పుచ్చకాయకి పూత వచ్చే కాలం దాకా పెట్టుకోవచ్చు ఇది.
ఓకే.
దానికి పూత ఎప్పుడు 35-40 రోజులకు పూత వస్తుంది పుచ్చకాయ. అప్పుడు మనం తీసేయాలి అది, ఎందుకంటే మనకు పాలినేషన్ కావాలి కదా.
అవును.
అలాగే వేరే పంటకు వస్తాం, మిరప పంటకు వస్తాం. మిరప చెట్టు లేచి పూత వచ్చే వరకు 50-55 డేస్ పడుతుంది కదా. 55 డేస్ వరకు పెట్టుకోవచ్చు మనం. దానికి రిజల్ట్స్ ఏంటంటే దీనికి పెస్ట్ అటాక్ కాదు ఫస్ట్, మళ్ళా దాని చెట్టు చాలా ఆరోగ్యంగా ఉంటుంది.
అంటే మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ లోటన్నెలు మామూలుగా అయితే మీరు అన్నట్టు మనం ట్రేలలో నారేసుకుని పెట్టచ్చు, లేదా డైరెక్ట్ ఇప్పుడు కొన్ని వాటర్ మిలన్ కానీ వేరు కానీ అది విత్తుకోవచ్చు డైరెక్ట్.
అవునారు వేసుకోవచ్చు, దీంట్లో కూడా విత్తుకోవచ్చు.
దీని కాన్సెప్ట్ అంటే దీని మెయిన్ టార్గెట్ ఏంది ఇట్లా లోటన్నెల్ది?
ఇది లోటనల్లా 2-3 రకాలు ఉంటాయి అండి. ఏంటంటే ఇప్పుడు నేను పెట్టింది నాన్ వన్ ఫ్యాబ్రిక్. ఇది ఏమో చలికాలంలో పనికి వస్తుంది.
ఓకే, ఇది
ఇది చలికాలంలో మొక్కలు తొందరగా పెరగవు కదా, దీనికి దాని హ్యూమిడిటీ ఇచ్చి దానికి టెంపరేచరు ఎక్కువ అవుతుంది దీంట్లో.
అవునవును. ఓకే,
నార్మల్ కన్నా బయట పని కన్నా దీనిలో ఎక్కువ ఉంటుంది. ఆ హీట్కి జర్మినేషన్ బాగా వస్తుంది,
రైట్.
హ్యూమిడిటీ ఉంటుంది దీంట్లో. అలాగే కాలం బట్టి ఎండాకాలం వచ్చింది అనుకో, దీని బదులు నాన్ వోవెన్ తీసేసి మనం గ్రీన్ నెట్ వేసుకోవాలి దీని మీదనే. సేమ్ పద్ధతి మెష్ లాంటివి ఉంటుంది.
గ్రీన్ మెష్ లాంటిది ఉంటుంది.
30% కానీ 50% కానీ 90% కానీ రిక్వైర్మెంట్ బట్టి వేసుకుంటే దాంట్లో ఏమంటుందంటే ఎయిర్ కూడా వస్తుంది, మన టెంపరేచర్ తగ్గుతుంది.
ఓకే, దాంట్లో
దీంట్లో టెంపరేచర్ పెరుగుతుంది. నెట్ వేసుకుంటే టెంపరేచరు తగ్గుతుంది.
ఒక్కసారి అంటే దీని ఇన్స్టాలేషన్ ప్రాసెస్ ఎట్లా, అంటే దీన్ని ఎట్లా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు, అంటే దీనికి ఏమేమి అవసరం ఈ లో టన్నెల్కి?
ఓకే, దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నాన్ వోవెన్ ఫ్యాబ్రిక్ అంటారు దీన్ని.
ఓకే.
ఇది ఫ్యాబ్రిక్ ఉంటుంది ఇది. ఓకే, తర్వాత ఒక ప్లాస్టిక్ ఫైబర్ రాడ్ వస్తుంది ఇలా ఇట్లా ఇక్కడ తీయండి మీరు. ఇది రాడ్ ఉన్నది, ఫ్యాబ్రిక్ రాడ్.
ఇది
దీన్ని ఇట్లా మలిచి దినం దీన్ని కొచ్చుకోవచ్చు దీని లోపల ఇట్లా మళ్ళీ బెండ్ చేసేసి ఇట్లా చక్కగా భూమిలో పెట్టేస్తే ఒక టనల్ లెక్క అయిపోతుంది అది సపోర్టివ్.
రైట్. ఓకే ఓకే, బెండ్ చేసేసి దీనికి సపోర్టివ్ main.
అవును, ఇది మళ్ళీ మనం తీసుకోవచ్చు, మళ్ళీ చక్కగా అయిపోతుంది, మనం కాపాడుకోవచ్చు. ఇది 10 years దాకా నడుస్తుంది ఇది.
Okay okay, right right right. ఇదొక ఈ స్టిక్ వచ్చే plastic stick.
ఈ stick, plastic skit మనం రిపీటెడ్గా వాడవచ్చు,
ఓకే, అవైతే మెయిన్ రిసోర్స్ దానికి.
మెయిన్ అది. దీనికి మళ్ళా ఇక్కడ వెనక ఒక కట్టె బాతుకొని, కట్టె అయినా రాడ్ బాతుకొని ఇక్కడ ఈ బట్ట కట్టుకోవాలి మనం ఇట్లా ఈ మూలకు.
రైట్. ఇప్పుడు అన్నది ఫైబర్ ఇది ఇదే కదండి, ఇది ఇప్పుడు మనం వింటర్లో వేసేది.
ఇది ఫైబర్, వింటర్లో వేసేది ఇది.
ఓకే
ఇట్లా పెట్టి దీనికి ఈ కట్టెకు దీనికి కలిసి మూడు జాగాల దారాలు కట్టుకోవాలి చక్కగా.
ఓకే
కట్టుకొని దీని మీద పడితే ఒక టనల్ షేప్లో వచ్చేస్తుంది అది.
రైట్. ఇట్లా మనం క్లోజ్ చేసుకుంటే
క్లోజ్ దాన్ని ఓకే, దానిలో మంట వేసుకోవాలి. దీనికి క్లిప్స్ వస్తాయి దీన్ని పట్టుకొని.
ఓకే.
ఒకవేళ మనం ఈ దారాలు కట్టకుంటే దీని మీద బ్యాలెన్స్ ఉంటుంది కదా, ఒకటి లేచిపోతుంది,
అవును, గాలికి కానీ డిస్టర్బ్ అవుతుంది.
డిస్టర్బ్ అవుతుంది, ఒక హార్ట్ లెక్క అయిపోయింది చిన్న గుడిసె లెక్క.
ఓకే
అయితే ఇదే మనకు చాలా ప్రొటెక్షన్గా చేస్తుంది. ఇది ఫ్యాబ్రిక్తోని మనకు చలికాలంలో తొందరగా వస్తాయి, క్వాలిటీ పంట వస్తాయి. స్పెషల్లీ ఆర్గానిక్ పద్ధతిలో చేసేటోళ్ళకు చాలా హెల్ప్ఫుల్ ఇది
ఓకే. ఈ పద్ధతి.
ఈ పద్ధతి. ఎందుకంటే ఒక పూత వచ్చేదాకా మనకు చెట్టు ఆరోగ్యం వస్తుంది, ఆరోగ్యం ఉంటుంది.
అవును.
మళ్ళీ పెస్ట్ అటాక్ కాదు కదా. దీని మీద కూడా లోటనలు వేసి తీసిన తర్వాత ఇది పంట ఇలాగ ఉన్నది. దీనికి ఒక 35 డేస్ దాకా పెట్టాను, సేమ్ ప్రొసీజర్. 35 డేస్ అయిపోయినాక పూత వచ్చినప్పుడు దీన్ని తీసేశాను. ఇప్పుడు పంట ఇటు 45 డేస్ ఇది కాయలు స్టార్ట్ అయినాయి, చాలా క్వాలిటీ కాయలు వస్తున్నాయి. కానీ చాలా కాయలు కూడా చాలా మాత్రంలో వచ్చినాయి. ఇది ఆల్మోస్ట్ ఒక హాఫ్ కేజీ వచ్చేసింది.
ఇప్పుడు ప్రజెంట్ ఇది ఎన్ని రోజుల పంట సార్ ఇది?
ఇది డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి 20, 45 డేస్ పంట ఇది ఓవరాల్గా 45 డేస్.
ఓవరాల్గా?
ఇంకా ఇప్పుడు మీరు చూడండి కాయలు చాలా వచ్చినాయి.
అంటే ఇప్పుడు మన కటింగ్కి ఎప్పటి వరకు రావచ్చు ఇది?
ఇంకా ఒక 15-20 డేస్ అయితే కటింగ్ వచ్చేస్తుంది, 20 డేస్కి వచ్చేస్తుంది.
ఓకే.
చాలా
అంటే మేము లో టన్నల్లో దీన్ని నా మొత్తం మొక్క చిన్న మొక్క నారు అయ్యేదాకా పూత వచ్చేదాకా లో టన్నల్లో పెట్టిరు.
నా సీడ్స్ పెట్టంగానే టన్నల్ పెట్టేశాను నేను. అప్పుడు చలి బాగుండే. ఇంకా ఇప్పుడైతే వాతావరణం చేంజ్ అవుతుంది కదా, అప్పుడైతే చలికాలం టెంపరేచర్ చాలా తక్కువ ఉండే అప్పుడు.
అవునవును.
అప్పుడు మనం పెడితే మొక్కలు పెరిగేదానికి చాలా కష్టం, అసలు పెరగవు, అది టైం పడుతుంది చాలా, 20 డేస్ 15 డేస్ పడుతుంది.
రైట్. ఓకే.
కానీ అలాగా నేను ఇట్లా పెడితే నాకు 6 డేస్లోనే జర్మినేషన్ వచ్చేసింది, మొక్కలు మొలిచినాయి 6 డేస్లో.
రైట్.
అంతే హ్యూమిడిటీ దాంట్లో డెవలప్ అయినాయి. 35 డేస్ వరకు చెట్లు పెరిగి దానికి పూత స్టార్ట్ అయిపోయింది. ఆ కాలంలో నేను టనల్ తీసేసిన. ఇప్పుడు మీరు చూడండి ఇంకేం ప్రాబ్లం లేకుండా ఉన్నది, హెల్తీ ఉన్నది పొలం.
ఒకవేళ జనరల్గా ఇప్పుడు లో టన్నల్ కాదు అది కాదు, సమ్మర్కి మనము వాటర్ మిలన్ వేసుకోవాలంటే ఎప్పుడు పెడతారు?
దీంట్లో ఏంటంటే ఇందాక మీరు చెప్పినట్టు ఆఫ్ సీజన్కి వచ్చింది అనుకోండి, అది దానికి రేట్ బాగుంటుంది, పెట్టుకోవచ్చు మీరు మార్చి దాకా పెట్టుకోవచ్చు.
అవును.
ఒకవేళ మీరు డిసెంబర్ జనవరి అప్పుడు పెట్టుకున్నారంటే ఎండాకాలం స్టార్ట్ అయితే జస్ట్ సీజన్ స్టార్ట్ అవుతుంటుంది, అప్పుడు దానికి డిమాండ్ బాగుంటుంది, మార్కెట్లో ఎక్కువ రావు.
ఓకే.
మనమే తీసుకుపోతాం మొదటిసారి అంటే అప్పుడు రేటు మంచి కలిసి వస్తాయి.
ఖచ్చితంగా మార్కెట్కి తగ్గట్టు, సీజన్కి తగ్గట్టు, డిమాండ్కి ఎప్పుడైతే ఎక్కువ డిమాండ్ ఉంటుందో అప్పుడు.
సీజన్కి తగ్గట్టు ఎగ్జాక్ట్ డిమాండ్ వస్తే అప్పుడు చేసుకోవాలి. దానికి ప్రొటెక్షన్ ఏం చేసుకోవాలా అది ముఖ్యం.
రైట్.
ఓపెన్లా కానీ, లో టనల్ అయినా కానీ, నెట్ షెడ్ అయినా కానీ, పాలి హౌస్లో కానీ, ఓపెన్లో కూడా చేసుకోవచ్చు.
షేడ్ నెట్లా కానీ. అవును.
ఓపెన్లో స్టేకింగ్ కట్టుకోవాలి మనం.
ఓకే.
మల్చింగ్ బెడ్ వేసుకొని మల్చింగ్ వేసుకోవాలి,
రైట్. ఆ టైంకి తగ్గట్టు మనం పంట తీయగలగాలి.
పంట తీయగలుగుతాం. దాంట్లో రైతులకు ఫలితాలు వస్తాయి.
అండ్ thank you Sajid గారు, మీ అనుభవాలు నిజంగా చాలా అంటే ఆదర్శంగా ఉన్నాయి. అండ్ ఈ అనుభవాలు ఎంతోమందికి రైతులకి ఉపయోగపడాలని, మీ ఎవరైనా కూడా నష్టపోకుండా రైతులు వ్యవసాయం చేయాలని మీ ఆలోచన అది విస్తృతంగా వెళ్ళిపోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
ఎగ్జాక్ట్ నా ఉద్దేశమే అది.
మీ సమయం మాకు ఇచ్చినందుకు thank you.
Thank you, thank you, thank you so much.
చూసారు కదా, ఇది సయ్యద్ సాజిద్ అలీ గారి వ్యవసాయ అనుభవాలు. ఇలాంటి మరింతమంది అభ్యుదయ రైతులు కానీ, పరిశోధాత్మక రైతులు కానీ అనుభవాలు మీకు కావాలంటే మన hmtv అగ్రిలో ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటుంది. అందులో వీడియోస్ కూడా ఉంటాయి. కెమెరామెన్ శ్రీశైలంతో నేను మీ రమేష్ మిద్దే. నమస్తే.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్కారం.